Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే ట్యూస్డే రోజు బ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా నిన్నటి బ్లాగ్లో ఏంటంటే నేను ఇంట్లో కర్టెన్లు, బెడ్షీట్స్ అన్నీ మార్చాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూస్తారని లాస్ట్ వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంక ఇవాళ వీడియోలో ఏంటంటే మార్నింగ్ లేవగానే వంట అది కంప్లీట్ అయిపోయిందండి. పాపను కూడా స్కూల్కి పంపించేసిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో కుకింగ్ అనేది రోజు రొటీన్ అయిపోతుంది, చూడడానికి మీకు కూడా బోర్గా ఉంటుంది అనేసి వాళ్ళ కుకింగ్ అంతా కూడా ఏం యాడ్ చేయలేదు. ఇంకా అది కాకుండా ఇవాళ నేనైతే సొరకాయ కూర చేశాను అనమాట. సో సొరకాయ కూర చాలామంది తినడానికి ఇష్టపడరు, ఇంకా కుక్ చేస్తున్నా చూడడానికి కూడా ఇష్టపడరు కాబట్టి ఇంకా నేను రెసిపీ అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. అంటే లాస్ట్ టైం నేను సొరకాయ కూర చేస్తున్నప్పుడు మాకు ఇష్టం లేదక్క అని కామెంట్ చేశారు కదా, సో అందుకని చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. పాపను పంపించిన తర్వాత ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకుని ఇంకా కిచెన్లో అయితే కొంచెం వర్క్ ఉందన్నమాట. అదైతే ఇవాళ వ్లాగ్ షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయండి సింక్లో, చూసారు కదా. సో ఇవాళ మెయిన్గా ఏంటంటే వంట అది పూర్తయిన తర్వాత గ్యాస్ కౌంటర్ టాప్ కూడా ఏం క్లీన్ చేయలేదు. సో గ్రోసరీ డబ్బాలన్నీ కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే గ్రోసరీస్ అయిపోయినాయి అనమాట. సో లాస్ట్ మంత్ నేను తెచ్చుకున్నాను కానీ డబ్బాలు అయితే వేసి పెట్టుకోలేదు. కొంచెం లాస్ట్వి ఎప్పుడోనమాట, అవి పప్పులు అవి ఇవి ఉండిపోయిన డబ్బాల్లో పురుగు పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంది, పెంకు పురుగు అలాగా. సో నీట్గా కడిగేసి ఇంకప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న గ్రోసరీస్ అన్నీ ఆర్గనైజ్ చేసుకుందాం అనేసి నేనైతే లాస్ట్ మంత్ తెచ్చాను, కానీ డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకోలేదన్నమాట. ఇంక వాళ్ళ ఖాళీ అయిన డబ్బాలన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి ఇంకా తర్వాత గ్రోసరీస్ అన్నీ సర్దుదామని అయితే అనుకుంటున్నాను. దాదాపు వన్ మంత్ అయిపోతుందండి గ్రోసరీస్ తీసుకొచ్చి. అయితే యూజ్ చేసుకుంటూ ఉన్నాను నేను, అంటే కవర్లోనే ఉంచి అలా యూజ్ చేసుకుని మళ్ళీ ప్యాక్ చేసి పెట్టేసుకుంటూ అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే డబ్బాలో వేద్దామంటే అందులో కొంచెం బాగా అనిపించట్లేదు నాకు. ఈ పాతది కూడా ఎప్పుడుదో స్టోర్ ఉండిపోయింది అందులో ఉన్న ఫుడ్ ఐటమ్స్ అవన్నీ తీసేసి నీట్గా వాష్ చేసుకుని ఇంక అప్పుడే వేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. అందుకనే గ్రోసరీస్ అన్నీ తెచ్చుకుని వన్ మంత్ అవుతున్నా కానీ ఇప్పటి వరకు నేనైతే డబ్బాలో వేసి పెట్టుకోలేదు. ఇంక ఇక్కడ గ్రోసరీస్ ఉన్న డబ్బాలన్నీ కూడా పక్కకు పెట్టేసి ఖాళీ అయిన డబ్బాలన్నీ కూడా వాష్ చేయడానికి పెట్టేస్తున్నాను. అయితే ఇప్పుడున్న గ్రోసరీస్ ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని చూసానమాట. సో బాగానే ఉన్నాయండి, బాగున్నాయని అనుకున్నాయి మాత్రం పక్కన పెట్టేసి ఇంకా బాగాలేదన్నవి మాత్రం పడేసేసానండి. లాస్ట్లో కొంచెం కొంచెం ఉన్నా కూడా మొత్తం పడేసి ఇంకా డబ్బాలు అయితే కడిగేస్తున్నాను. మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట, కడగటానికి వీలుగా ఉండేలాగా. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్ట్గానే ఉంటుంది, మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ చిన్న డబ్బాలు కూడా చెక్ చేసుకుంటున్నాను, ఏవి అవసరమైనవి ఏవి అనవసరమైనవి చూసుకుంటున్నా. ఇంకా ఎప్పటి నుంచో నిల్వ ఉండిపోయినాయి అని అనిపించినవి కూడా మొత్తం పడేసేసాను అనమాట. ఇంక ఇందులో కూడా కొంచెం బాదం పప్పు ఉంది, అది ఫ్రెష్గా ఉందో లేదో కూడా చెక్ చేసుకుంటున్నా, కొంచెం ఉంది. సో నానబెట్టి పెట్టేద్దాం అనేసి పక్కకు పెట్టేసుకున్నది కూడా.
నేను ఏంటంటే కొంచెం మర్చిపోతూ ఉంటానండి. అన్ని సరుకులు తెచ్చిపెట్టుకుంటాను కానీ వండినవి మాత్రమే నాకు గుర్తొస్తూ ఉంటాయి. మిగిలినవి డబ్బాలో వేసి పెట్టి అలా మర్చిపోతూ ఉంటాను అనమాట. సో అందుకని అప్పుడప్పుడు ఇలా చెక్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇంకా మొత్తం డబ్బాలన్నీ కూడా తెచ్చిపెట్టేసుకున్నానండి. చిన్న డబ్బాలు పెద్ద డబ్బాలు కూడా మొత్తం తెచ్చిపెట్టేసుకున్నాను. సో ఇవన్నీ కూడా వాష్ చేద్దామని అనుకుంటున్నా ఇప్పుడైతే. ఫస్ట్ గిన్నెలు ఉన్నాయి కదండి సింక్లో, అవన్నీ కూడా క్లియర్ చేసేసుకొని ఇంకా అప్పుడు వాష్ చేద్దామని అనుకుంటున్నా. ఇగోండి డబ్బా మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లాస్ట్లో కొంచెం పెంకు పురుగు చిన్న చిన్నగా పట్టేసింది అనమాట. ఇంకా మిగిలిన గ్రోసరీ ఐటమ్స్ అన్నీ కూడా చెత్త కవర్లో వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు కొంచెం మగ్గులో వాటర్ తీసుకుని విమ్ జెల్ అయితే తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకుని అదే వాటర్ని డబ్బాలో మంచిగా నానబెట్టి పెట్టుకోవాలండి. సో ఫుడ్ ఐటమ్స్ మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి మనం గిన్నెలు వాష్ చేసే లిక్విడ్తోనే నేను క్లీన్ చేసుకుంటా ఉన్నాను. సో సర్ఫ్ వాటర్ అలా వేసామంటే అందులో వేసిన ఫుడ్ ఐటమ్స్కి కూడా ఆ స్మెల్ పట్టేసి సర్ఫ్ వాసనే వస్తూ ఉంటుంది అనమాట ఫుడ్. అందుకనే విమ్ జెల్ తోటి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ ఇలా విమ్ జెల్ వేసేసి నానబెట్టి పెట్టేసుకున్నానండి కొద్దిసేపు. ఈ లోపల ఏంటంటే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకుంటాను. నిజానికి డబ్బాలు చూడడానికైతే చాలా నీట్గా కనిపిస్తున్నాయండి. అందులో పురుగు ఉందని నాకైతే తెలియదు అనమాట. సో నిన్న ఎప్పుడు నేను దోశ పిండి నానబెడదామని చూస్తే డబ్బాలో కొంచెం లాస్ట్కి బాగా అనిపించలేదు. పొట్టులాగా పిండి ఉంటుంది కదండి, సో పిండి టైప్లో వచ్చేసి కొంచెం చిన్న చిన్నగా పురుగులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అదే కాకుండా నేను ముందే అనుకున్నాను, సో గ్రోసరీ డబ్బాలన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకుని ఆ తర్వాత సరుకులన్నీ సర్దుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా అందుకని లాస్ట్ మంత్ తెచ్చుకున్నా కానీ ఇప్పటి వరకు అయితే సర్దుకోలేదు. నాలాగనే మీలో కూడా ఎవరికైనా మతిమరుపు ఉంటే ఒకసారి చెక్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో గ్రోసరీ డబ్బాలన్నీ కూడా చూసుకోండి, ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి మంచిది. ఎందుకంటే మనం తినే ఫుడ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే దాదాపు టూ మంత్స్ అయిపోతుంది డబ్బాలన్నీ కూడా చెక్ చేయక. సో మొన్న చూస్తే నాకు బాగా అనిపించలేదు లోపల. ఇంకా లాస్ట్కి వచ్చినప్పుడు డబ్బాలో పిండిలాగా కనిపించి ఇంకా అందులో చిన్న చిన్నగా అనిపించినాయి అనమాట. సో బాగా అనిపించలేదు నాకైతే. ఇంకా అందుకనే వాటిని నీట్గా తోమేసుకుంటున్నాయి వాళ్ళైతే. ఇంకా మా ఇంట్లో ఏంటంటే పాపకి నాకే కాబట్టి ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫుడ్ ఐటమ్స్, త్వరగా అవ్వవు అనమాట తెచ్చుకున్నవి ఏమైనా కానీ. సో మా వారు ఓన్లీ రైస్ మాత్రమే తీసుకెళ్తూ ఉంటారు, బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా స్కూల్లోనే తింటూ ఉంటారు కదా. ఇంకా పాపకి నాకు మాత్రమే ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో త్వరగా అవ్వదన్నమాట, ఇద్దరమే కాబట్టి. అక్కడికి నేను చాలా తక్కువ తక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటూ ఉంటానండి, ప్రతిదీ కూడా వన్ వన్ కేజీ అనమాట. సో అది కూడా అవ్వట్లేదు మాకైతే. ఇంకా ఇక్కడ బాసనలు కడగడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు డబ్బాలన్నీ కూడా తోమి పెట్టేసుకుంటున్నా. సో విమ్ జెల్ వేసి పెట్టుకున్నాం కాబట్టి మంచిగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు స్క్రబ్ తోటి అలా పై పైన తోమేసుకుని మొత్తం డబ్బాలన్నీ కూడా క్లీన్గా కడిగేసి పెట్టుకుంటున్నా. దాదాపు వన్ మంత్ నుంచి నేను కూడా వెయిట్ చేస్తున్నా. డబ్బాల్లో కొంచెం కొంచెం మిగిలినాయి కదా, సో అవన్నీ కూడా అయిపోతే ఇంకొకేసారి క్లీన్ చేసేసి ఫ్రెష్గా గ్రోసరీస్ నింపి పెట్టుకుందాం అనేసి వన్ మంత్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో వన్ మంత్ కాదండి, టూ మంత్స్ అయిపోయినా కానీ కొంచెం కొంచెం అయిపోయేటట్టు అనిపించలేదు నాకైతే. ఇంక అందుకనే మిగిలినవన్నీ కూడా పాడేసేసాను. కొంచెం కొంచెం మిగిలిపోయినాయి అనమాట డబ్బాల్లో లాస్ట్కి, అవన్నీ కూడా పాడేసేసి ఇంకా కడిగేసుకుంటున్నా.
ఇంకా అవి అవ్వాలని చూస్తే అవి ఎప్పటికీ అవ్వవు. పాపకి నాకే కాబట్టి ఎప్పుడో ఒకసారి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం ఫుడ్ అనేది, బ్రేక్ఫాస్ట్ అయినా ఏదైనా కానీ. సో మినపప్పు అయినా, తర్వాత పప్పుచారు కోసం తెచ్చిన పప్పు అయినా, ఇందాక నేను పడేసింది ఏంటంటే ఎర్రపప్పు అనమాట. సో రెండు రకాల పప్పులు అయితే తెచ్చుకుంటూ ఉంటాను. సో ఎర్రపప్పు అనేది ఏంటంటే పప్పుచారు కోసం కాకుండా సో బీరకాయలు అలా వేసుకుంటూ ఉంటారు కదండి నానబెట్టుకుని, బాగుంటుంది అనమాట. ఆ కర్రీ కోసం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అలా కొన్ని రకాల పప్పులు ఏంటంటే ఉండిపోయినాయి లాస్ట్కి, ఇంకా అవన్నీ కూడా పడేసేసాను. ఇంక ఇవాళ పనులన్నీ ఉన్నాయి కాబట్టి మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. సో మార్నింగ్ ముగ్గు పెట్టడం కానీ వంట ఇదంతా ఉంటుంది కదా, మళ్ళీ అదంతా యాడ్ చేస్తే మనకి వీడియో అనేది ఇంకా లెంత్ అయిపోతుంది అనేసి ఇంకా అవన్నీ నేనైతే యాడ్ చేయలేదన్నమాట. ఇంకా డబ్బాలన్నీ కడగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి మొత్తం. సో ఇవన్నీ కూడా తోమి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వంట అయిన తర్వాత కూడా గ్యాస్ ఏమి నీట్ చేయలేదని చెప్పాను కదా, ఇప్పుడు గ్యాస్ కూడా ఒకసారి నీట్ చేసేసుకుంటాను. సో ఫస్ట్ అయితే క్లీనింగ్ స్ప్రే ఉంటుంది కదండి, అది ఒకసారి అలా స్ప్రే చేసేసుకుని క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటాను. ఇది కొత్త బాటిల్ అనమాట, ఈరోజు ఓపెన్ చేశానండి, మిస్టర్ మస్కిల్ అనమాట. ఇది బాగుంటుంది చాలా, స్మెల్ అనేది క్లీన్ చేయడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. క్యాప్ ఉంటుంది కదండి, సో ఆ క్యాప్ని రొటేట్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ మనకి స్ప్రే కావాలా అంటే స్ప్రే చేయాలనుకుంటే స్ప్రేలో ఆప్షన్ పెట్టి అలా అనమాట స్ప్రే చేసుకుని నీట్గా ఇలా క్లీన్ చేసుకుని తుడిచేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా ఇక్కడ నేనైతే గ్యాస్ అంతా నీట్గా తుడిచేసుకుంటున్నా స్ప్రే చేసుకున్న తర్వాత. సో మార్నింగ్ కుకింగ్ అయిన తర్వాత కూడా ఏం క్లీన్ చేయలేదు, ఇంకా ఒకేసారి గ్రోసరీ డబ్బాలు అవన్నీ కూడా వాషింగ్ అయిపోయిన తర్వాత క్లీన్ చేద్దామనేసి పక్కన పెట్టేశాను అనమాట ఈ పని అంతా కూడా. సో ప్రతిరోజు కూడా వంట అయిన తర్వాత కంపల్సరీ గ్యాస్ని అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి నేనైతే. నైట్ ఒకసారి ఇంకా మార్నింగ్ ఒకసారి అనమాట, డైలీ టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో నైట్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ లేచాక ఎందుకు క్లీన్ చేస్తానంటే ఇంకా తెలియకుండా మనకి కిచెన్లో ఒకలాంటి బొద్దింకలు కానీ అలాంటివి ఏవో ఒకటి తిరుగుతూ ఉంటాయి మనకు తెలియకుండానే. సో మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా కానీ నైట్ టైంలో ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. ఇంకా మాకైతే రీసెంట్గా ఒక బల్లి తిరుగుతూ ఉంది కిచెన్లో అయితే. ఇంకా నాకు అసలు బాగా అనిపించట్లేదు ఆ బల్లిని అక్కడ చూసిన తర్వాత. వచ్చి వచ్చి అది గ్యాస్ కిందనే ఉంటూ ఉందండి. నేను ఒక టూ టైమ్స్ అయితే చూసాను అనమాట. సో ఈ మధ్య అయితే రావట్లేదు కానీ ఇంకా అలా చూసాను. అప్పటి నుంచి కూడా నాకు నీట్గా ఉన్న గ్యాస్ అదంతా కూడా మళ్ళీ ఒకసారి మార్నింగ్ అలా స్ప్రే చేసేసుకొని క్లాత్ పట్టుకొని నీట్గా తుడిచేసుకొని ఇంకా ఆ ప్లేస్ని నేను వంట చేయడానికని అలా వాడుకుంటూ ఉంటాను అనమాట. లేదంటే నేను అసలు యూజ్ చేసుకోలేను ఆ ప్లేస్ని, ఇంకా అలా అనమాట. అందుకనే నేను నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నా కానీ మార్నింగ్ ఒకసారి కంపల్సరీ మళ్ళీ క్లీన్ చేసుకుని ఇంక అప్పుడు వంట అనేది స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇలా వంట పూర్తయిన తర్వాత ఎప్పటికప్పుడే మనం క్లీన్ చేసి పెట్టుకున్నామంటే కిచెన్లో స్మెల్ అనేది ఉండదన్నమాట. అంటే మనం వండిన ఫుడ్ని బట్టి ఏదో ఒక స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. సో అందుకనే వెంటనే క్లీన్ చేసేసుకున్నామంటే స్మెల్ అనేది ఉండదు, కిచెన్ ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు కూడా. సో మనకేమైనా వండాలన్నా కానీ ఇంట్రెస్ట్ అనేది కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఇంక ఇలా ప్రెసెంట్ అయితే కిచెన్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి, మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు తోము పెట్టేసుకున్నాను కదా డబ్బాలన్నీ కూడా, అవన్నీ ఒకసారి క్లాత్ తోటి నీట్గా తుడిచేసానండి. తుడిచేసి ఫ్యాన్ కింద అయితే ఒక గంట రెండు గంటల పాటు వదిలేసాను అనమాట. సో డబ్బా లోపల చెమ ఏమన్నా ఉన్నా కూడా మంచిగా ఆరిపోతుంది అనేసి ఇంక ఇలా వదిలేసి ఫ్యాన్ అయితే స్పీడ్లో పెట్టాను అనమాట.
ఫుడ్ స్టోర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి డబ్బా లోపల తడి అనేది లేకుండా చూసుకోవాలి. సో అందుకోసమే ఇలా ఫ్యాన్ కింద అయితే ఒక గంట రెండు గంటల పాటు ఆరబెట్టి పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే ఒక తడి క్లాత్ తోటి నీట్గా తుడిచేసానండి. ఎందుకంటే ఇలా ఆరిపోతేనే వదిలేసినా కానీ ఎంతో కొంత చెమ్మ ఉండిపోతూ ఉంటుంది. ఇంకా అందుకనే నీట్గా తుడిచేసుకుని ఇంకా అప్పుడు ఆరబెట్టుకున్నాను. ఇంకా ఆరిపోయిన తర్వాత డబ్బాలన్నీ కిచెన్లోకి తీసుకొచ్చి ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఉప్మా రవ్వ వేసి పెట్టుకుంటున్నానండి. సో మా ఇంట్లో ఏంటంటే కంపల్సరీ ఎర్ర రవ్వ ఉప్మానే ఉంటుందండి. సో అదైతేనే తింటాం మేము. తెల్ల రవ్వ ఉప్మా ఇష్టం ఉండదు అనమాట నాకు, మా పాపకి అసలు ఇష్టం ఉండదు. ఇంకా తర్వాత ఏంటంటే మినప్పప్పు అండి, టిఫిన్ కోసం మనకి ఎంతో అవసరం కదా. సో ఆ మినప్పప్పు అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత కందిపప్పు ఆల్రెడీ ఓపెన్ చేసి సగం అయితే వాడేసానండి నేనైతే. ఇంకా మిగిలింది డబ్బాలో వేసి పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు పల్లీలు అనమాట. సో ఆల్రెడీ తెచ్చినవి ఏంటంటే నాకు అవసరమైనప్పుడల్లా కొన్ని కొన్ని తీసేసి యూజ్ చేసుకుంటా ఉన్నాను. డబ్బాలో అయితే వేసి పెట్టుకోలేదు, కానీ అవసరమైనప్పుడల్లా కొన్ని కొన్ని తీసుకుని మళ్ళీ ప్యాక్ చేసేసి పక్కన పెట్టుకుంటా ఉన్నాను. ఇంక ఇవాళంతా డబ్బాల క్లీనింగ్, తుడవటం, ఆరపెట్టడం ఈ పనే సరిపోయిందనమాట నాకైతే. సో ఏదైనా ఒక పనిని ఎంచుకున్నామంటే ఆ పనితోనే ఉంటుందండి రోజంతా కదా. సో నిన్నంతా కూడా కర్టెన్లు మార్చడం, బెడ్షీట్లు మార్చడం, హాల్ అంతా క్లీన్ చేసి మంచిగా డెకార్ చేసి పెట్టుకోవడం, సో ఈ పనే సరిపోయిందనమాట. ఇంక ఇవాళ అయితే ఇలా డబ్బాలన్నీ క్లీన్ చేసి సరుకులన్నీ నింపి పెట్టుకోవడం ఈ పనిలో ఉండిపోయానండి. సో చేయాలి కానీ ఇంట్లో పని అనేది అసలు పూర్తవదండి. ఎండ్ అయిపోయింది అనడానికైతే ఉండదు. ఈ పని అవగానే మళ్ళీ వేరే వర్క్ అనేది మన కోసం రెడీగా ఉంటూ ఉంటుంది. సో అలా అనమాట, ఒక సర్కిల్లా మనకి తిరుగుతూనే ఉంటుంది ఇంట్లో పని అనేది. ఈ పని అయిపోయింది, ఇప్పుడు మనకి ఫ్రీగా ఉంది, ఫ్రీ టైం ఉంది అని అనుకోవడానికి ఉండదు అసలు. ఇంకా మనమే ఆ ఫ్రీ టైంని క్రియేట్ చేసుకోవాలి. పనులన్నీ త్వరగా ప్లాన్ చేసుకుని ఉదయాన్నే త్వరగా లేచి అన్ని పనులు ముగించుకుని మన కోసం మనం కొంచెం టైం అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. సో రోజంతా కూడా ఇలా వర్క్ చేస్తూ కూడా ఉండకూడదు ఎవరైనా కానీ, ఎంతో కొంత రెస్ట్ అనేది ఇవ్వాలన్నమాట. ఇంక ఇక్కడ గ్రోసరీస్ అన్నీ వేసి పెట్టేసుకున్న డబ్బాలు మళ్ళీ షెల్ఫ్లో అయితే సర్దేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను కడిగిన డబ్బాలు అన్నీ కూడా నింపి పెట్టుకోలేదు, కొన్ని డబ్బాలు అయితే ఖాళీగానే ఉన్నాయండి. సో ప్రజెంట్ ఉన్న గ్రోసరీస్ మాత్రం వేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఖాళీగా ఉన్న డబ్బాలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. రేపటి నాడు ఇంకేమన్నా తెచ్చుకున్నప్పుడు యూజ్ అవుతాయి కదా అనేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే చిన్న డబ్బాలు మూడు అయితే పెట్టుకున్నాను కదండి. సో జీలకర్ర వామ్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది మార్నింగ్ ఏంటంటే జీరా వాటర్ అలా తాగుతూ ఉంటాను కదండి. సో దానికోసం అనేసి జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ తీసుకొచ్చుకున్నాను. సో రెండు డబ్బాలు కూడా వేసి పెట్టేసుకుంటున్నాను. సో జీలకర్రతో పాటు ఏంటంటే ఆప్షనల్గా వామ్ కూడా తెచ్చుకున్నానండి. సో వామ్ వాటర్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి, డైజెషన్ అదంతా కూడా మంచిగా అవుతుంది. ఫుడ్ ఏమన్నా సరిగ్గా అరగకపోయినా కానీ అలా యూజ్ అవుతుంది కదా. ఇంకా అందుకని వామ్ వాటర్ కూడా అయితే తాగుదామనేసి అప్పుడప్పుడు ఆల్టర్నేట్ డేస్గా వామ్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా దాన్ని కూడా కట్ చేసేసుకుని ఈ సీసాలు అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. నాకేంటంటే ఇలా వామ్ వాటర్ కానీ జీరా వాటర్ కానీ బాగానే ఉంటుందండి. సో లెమన్ హనీ వాటర్ కానీ ఇలాంటివి అసలు పడవన్నమాట హెల్త్కి. స్టార్టింగ్లో అనుకుంటే ఒకసారి ట్రై చేశాను. సో అప్పటికి ఛానల్ స్టార్ట్ చేశాను లేదు నాకైతే గుర్తులేదు, కానీ లెమన్ హనీ వేసుకుని తాగితే అసలు ఆ రోజంతా కూడా స్టమక్ పెయిన్ వచ్చేసి ఫుల్ వామిటింగ్స్ అనమాట.
సో మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే పులుపు అనేది నా బాడీకి అసలు సెట్ కాదు. ఆ వీడియోలో కూడా చాలామంది తాగుతూ ఉంటున్నారు కదా అనేసి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది ట్రై చేయకండి. మన హెల్త్కి ఏది సెట్ అయితే అది మాత్రమే మనం చూస్ చేసుకోవాలి. సో మనకి తెలిసిపోతుందండి మన బాడీకి ఏది పడుతుంది ఏది పడట్లేదు అనేది మనకి తెలిసిపోతూ ఉంటుంది. సో దాని ప్రకారమే ఫాలో అవుతూ ఉండాలి. అంతేకాని ఏదో యూట్యూబ్లో చూసేసాను కదా అది నేను ట్రై చేసేసేయాలనేసి ట్రై చేయకండి. చాలామంది స్కిన్ కేర్ రొటీన్స్ కూడా అలా ట్రై చేస్తూ ఉంటారు, ఫేస్ ప్యాక్లని అవని ఇవని. సో అవి కూడా అసలు ట్రై చేయొద్దు, ఎందుకంటే మీ స్కిన్కి ఏది సూటబుల్లో మీకే తెలుస్తుంది కదా. సో దాన్ని మాత్రమే ఫాలో అవ్వండి, ఏదేదో చేసేసి ఉన్న స్కిన్ అయితే పాడు చేసుకోవద్దు. ఇంకా అలా అనమాట నా సజెషన్. ఎందుకంటే నేను కూడా అలా కొన్ని ప్రయోగాలు చేశాను కానీ నాకు సెట్ కాలేదు. సో మనమున్న లైఫ్ స్టైల్లోనే మనం చూసుకోవాలి, కానీ ఎవరు ఏదో చేశారని అదైతే మనం చేసుకోకూడదని నాకు తర్వాత అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి అయితే అన్నీ పక్కన పెట్టేశాను అనమాట. సో ప్రతిదీ కూడా మనకు ఒక ఎక్స్పీరియన్స్ కదండి. ఇంకా అలా గ్రోసరీస్ అన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత ఏంటంటే బనానాస్ ఉన్నాయండి, ఒక టూ ఏ ఉన్నాయన్నమాట. వాటితోటి జ్యూస్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. అవి ఏంటంటే పోతున్నాయి, మధ్య మధ్యలో కొన్ని మచ్చల్లాగా వచ్చేసాయి అనమాట. ఇంకా అదంతా కూడా కట్ చేసి పక్కన పెట్టేసి బాగున్న బనానా వేసి జ్యూస్ అయితే చేసేస్తున్నా. కొన్ని పాలు కూడా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఇంక వాళ్ళ టీ అలాంటివి ఏం పెట్టుకోవట్లేదు అనమాట. ఇంకా మా వారు కూడా ఏంటంటే స్కూల్ నుంచి డైరెక్ట్గా హోమ్ ట్యూషన్స్కి వెళ్ళిపోతా అని చెప్పారు, లేట్ అవుతుంది అనేసి. ఇంక ఇంటికైతే రాలేదు. ఇంకా ఆయన రారు కదా అనేసి నేను జ్యూస్ అయితే చేసేస్తున్నాను. బనానా కట్ చేసి వేసుకున్న తర్వాత షుగర్ కూడా వేసుకొని ఇంకా కొన్ని పాలు ఉంటే వేసేసుకుంటున్నా. పాలు ఎక్కువైపోయి బనానా కొంచెం తక్కువైపోయిందండి. సో అయినా కానీ చేసేస్తున్నాను. సో కొంచెం నేను తాగేసి కొంచెం పాపకైతే ఫ్రిడ్జ్లో పెడదామని అనుకుంటున్నా. పాలు ఏంటంటే నిన్నటి పాలండి. సో కొన్ని మిగిలితే వేడి చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో మళ్ళీ రేపటికి బాగోవనేసి మొత్తం ఉన్న కాడికైతే వేసేసి ఇలా జ్యూస్ అయితే చేసేసుకుంటున్నా. సో మనం షాప్ నుంచి పాల ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదండి, అవి టూ డేస్ మాత్రమే ఉంటాయి. ఇవాళ రేపు అలా అనమాట, టూ డేస్ మాత్రమే ఉంటాయి. ఇంకా అలా అనమాట. అందుకనే టూ డేస్లోనే వాడేయండి, మిగిలితే కనుక పడేసేయండి, అవి మంచిది కాదనమాట హెల్త్కి అయితే. ఇంకా జ్యూస్ అయిపోయిన తర్వాత ఏంటంటే నేనైతే కొంచెం వేసేసుకుని తాగేస్తున్నానండి. నాకైతే కొంచెం వర్క్ చేశాను కదా, వీక్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం నేను తాగేసి కొంచెం పాపకైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు కూడా ఈవినింగ్ టైంలో మన వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫాలో అవుతారని అనుకుంటున్నా. ఇంకా జ్యూస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కడొక్కడే సర్దేసుకుని కిచెన్ అంతా కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye, take care.